హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. అది మేము తాటాకులు ఇల్లు కట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఎలా కడతారో మీకు చూపెడతా ఫ్రెండ్స్. సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అది తాటాకు ఇల్లు అయినా డాబా అయినా ఏదైనా కూడా సొంత ఇల్లు సొంత ఇల్లే కదా ఫ్రెండ్స్. ఇది ఇల్లు కట్టుకోవడానికి ఇలా కర్రలన్నీ రెడీ చేసేసి పైన పెడుతున్నారనమాట. చూడండి, ఇవి నాలుగు వైపులా ఇలా కర్రలన్నీ పెట్టేస్తారు. పెట్ పైన పెట్టిన కర్రలు జారిపోకుండా మేకులతో అలా కొడతారనమాట. ఇంకా మిగతా కర్రలు ప్రిపేర్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మా ఆదివాసులకి ఫ్రెండ్స్ ప్రతి ఒక్క పని మ్యాక్సిమం వచ్చి ఉంటుందన్నమాట. ఇల్లు కట్టుకోవడం, అలాగే వ్యవసాయం చేయడం, తాటి చెట్టు ఎక్కడం, చేపలు పట్టడం, మ్యాక్సిమం అన్ని పనులు నేర్చుకొని ఉంటారు ఫ్రెండ్స్. ఇల్లునైతే మా నాన్న, పెదనాన్న, మా బాబాయ్, మా కజిన్స్, మా బ్రదరు, మా బ్రదర్ వాళ్ళ వైఫ్స్ ఇద్దరు, నేను ఒక నైన్ మెంబర్స్ అట్లా ఈవినింగ్ కల్లా ఫినిష్ చేసేస్తామని స్టార్ట్ చేసామన్నమాట. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రల్ని చక్కగా ఇలా కట్లతో కట్టేస్తారు ఫ్రెండ్స్. ఈ కట్టడం మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు తాటాకుతో ఇల్లు కప్పుతారనమాట. చూడండి, నాలుగు వైపులా కడుతున్నారనమాట. ఈ కట్టడం అయిపోయింది, కర్రలతో కిందికి దిగి వస్తున్నారు. ఇప్పుడు తాటాకుతో కట్టొచ్చు అనమాట. ఇంకో చూడండి, తాటాకులన్నీ కూడా తీసుకొచ్చి కప్పడానికి రెడీ చేస్తున్నారనమాట మా నాన్న, మా బ్రదరు. ఇక తాటాకులు కప్పడం స్టార్ట్ చేశారనమాట నాన్న వాళ్ళు. ఇట్లా ఏదో ఒక వైపు నుంచి స్టార్ట్ చేయాలన్నమాట తాటాకులు ఇలా కప్పడం. అలా అయితేనే వరుసకు వస్తాయి. ఒకదా ఒక వరుస తర్వాత ఒక వరుస లేయర్ లేయర్గా ఉండాలన్నమాట. అలా అయితేనే వర్షపు చినుకు లోపల పడకుండా బయట వైపున పడుతుందన్నమాట. ఇగో చూడండి, ఈ కప్పడం మ్యాక్సిమం అయిపోవచ్చిందనమాట. ఇది ఫ్రెండ్స్ మా తాటాకు ఇల్లు రెడీ అయిపోయిందనమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel friends. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.